మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గిడ్డి సత్యనారాయణ గారు అలాగే విప్పర్తి వేణుగోపాల్ గారు. ఇక్కడ అంటే కొన్ని లోతులు నాకు తెలుసు ఈ నియోజకవర్గం కోసం. అక్కడ జరిగిన పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్న పరిస్థితి స్థితిగతులు అన్నీ నాకు తెలుసు. ఎందుకంటే మరి నన్ను ముందు అనౌన్స్ చేశారు కాబట్టి నేను నియోజకవర్గం కోసం తెలుసుకుంటాను కదా. అక్కడ ఉన్న ఓటింగ్ ఏ కులానికి ఎంత ఉంది ఏంటనేది అన్నీ తెలుసుకుంటాను కదా. అక్కడ ఒక 40 నుంచి 50 వేల మంది కాపులు ఉన్నారు. అలాగే ఒక 50 నుంచి 60 వేల మంది ఎస్సీలు ఉన్నారు. ఓ 40 వేల మంది, 30 నుంచి 40 వేల మంది శెట్టిబలిజలు ఉన్నారు. 20 నుంచి 30 వేల మంది అగ్నికుల క్షత్రియులు ఉన్నారు. ఇంకా మిగతా కులాలు ముస్లింలు ఒక 4,000 5,000 నుంచి 6,000 దాకా ముస్లింలు ఉన్నారు. ఇలా చాలా కులాల సమాహారం పి గన్నవరం. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కొత్త వ్యక్తి ఆయన కూడా, ఆయన అంతకుముందు ఎమ్మెల్యే కాదు, కొండేటి చిట్టిబాబు గారు ఎమ్మెల్యే ఉండేవారు. ఆయన తీశారు, పక్కనెట్టారు, ఆయన కాంగ్రెస్లో పోయాడు. ఈయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఈయనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చినప్పటికీ అక్కడున్న పరిస్థితులు వేరు. అప్పుడు రాజేష్ మహాసేన అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆడికి ఇచ్చారు అక్కడ సీటు. అక్కడ సీట్ ఇవ్వగానే మొత్తం రాష్ట్రం అంతా పి గన్నవరం పి గన్నవరం పి గన్నవరం ఓ మారుమోగిపోయింది. అక్కడున్న యూత్ ఎక్కువ మంది రాజేష్ అనేవాడు వస్తే బాగుంటుంది. ఎందుకంటే పి గన్నవరంలో ఒక ఇద్దరు ముగ్గురు ముదురులు ఉన్నారు, కురువృద్ధులు. ఆ పార్టీని పట్టుకుని ఎవడు గెలిచినా వాళ్ళ ఇంటికే రావాలంటే రంగస్థలం సినిమాలాగా అనమాట. వాళ్ళ ఇంటికి వచ్చి ఇది చేయాలి, వాళ్ళేమో ఎమ్మెల్యేని రేయ్ ఆ పని చేయి, రే ఈ పని చేయి అంటూ ఉంటారు. ఆ తీవ్రమైన ఒత్తిడి ఆ పి గన్నవరంలో ఉన్న ఎస్సీల్లో ఉంది, బీసీల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రాజేష్ అని కూడా అక్కడికి వస్తున్నాడని తెలియగానే వీళ్ళందరూ ఈ స్వాతంత్రం వస్తుంది ఆ నియోజకవర్గానికి అన్నట్టు ఫీల్ అయ్యారు. అనివార్య కారణాలు, అనివార్య సమీకరణాలు, ఓకే. రాజేష్ వెళ్ళట్లేదు వాడికి గిడ్డి సత్యనారాయణ గారు వస్తున్నారని చెప్పారు. గిడ్డి సత్యనారాయణ గారు ఈ మధ్య మాట అన్నారట. ఆ మాటను బట్టి అక్కడ ఉన్న పరిస్థితి తీవ్రత ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ఏమన్నాడంటే ఆయన జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తూ జనసేనలో ఉన్న కొంతమంది కాపుల్ని నేను ఎస్సీ కాలనీలకి బీసీ కాలనీలకి వెళ్ళినప్పుడు మీరు నాతో రావద్దు అన్నాడట. ఒకసారి ఆలోచించండి, ఆ మాటలో చాలా అర్థం ఉంది. అంటే అక్కడున్న ఆ జనసేన పార్టీలో ఉన్న కొద్దిమంది కాపుల ప్రవర్తన వల్ల ఆ నియోజకవర్గంలో బీసీలు ఎస్సీలు దూరం అవుతున్నారు జనసేన పార్టీకి. ఎందుకన్నానంటే దానికి నేను కూడా బాధ్యుడినే, బాధితుడినే. నా పేరు అక్కడ అనౌన్స్ చేసినంటే జనసేన నుంచి ఒక వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో వచ్చి కుక్కతో సమానం వాడు అన్నాడు. జనసేన పార్టీ ఆ కులానికి చెందిన వ్యక్తి.
అంటే ఒక ఎస్సీ నుంచి ఒక స్ట్రాంగ్ లీడర్ వస్తున్నాడు అక్కడికనేమో రాష్ట్రం అంతా అంటా ఉంటే, అక్కడ జనసేనలో ఉన్న ఆ కులస్తులు కొద్ది మంది మాత్రం కుక్కతో పోల్చారు. అలాంటి వాడు ఇక్కడ రావడానికి వీల్లేదని కుర్చీలు పగలగొట్టారు. అలాంటి వాడు ఇక్కడికి రానివ్వము మేమని చెప్పి ఏదో కారు అద్దాలు పగలగొట్టారు. తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ కోసం వీళ్ళు ఇంత చేస్తున్నారంటే అక్కడున్న ఎస్సీల్లో బీసీల్లో లేనిపోయిన అనుమానాలు వచ్చేసి, అంటే వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడేవాడు ధైర్యవంతుడు ఉండకూడదన్నమాట, వేరే పార్టీలో కూడా ఉండకూడదన్నమాట. ఓ వీళ్ళు చెప్పేవాడు, వీళ్ళు ఏది చెప్తే దానికి తల ఊపేవాడే ఉంటే వీళ్ళకి ఓకే. అమ్మని అమ్మ అయితే ఇన్నిసార్లు వీళ్ళు చెప్పిన వాళ్ళు మనం ఓటేసాం, ఒక్కసారి మన నుంచి ఓ ధైర్యవంతుడు వస్తా ఉంటే ఆడిని తెల తొక్కడని ట్రై చేస్తున్నారా అనే ఫీలింగ్ అక్కడ ఉన్న ఎస్సీల్లో బీసీల్లో అది నాటుకుపోవడంతో అన్న కూడా గిడ్డి సత్యనారాయణ అన్న కూడా ఆ బొక్కలాగా మేము బోల్డు డబ్బులు ఇచ్చాం, ఇంకా బోల్డు డబ్బులు ఖర్చు పెడుతున్నాం, మీరు వచ్చిన తర్వాత మాకు ఓట్లు దొబ్బేలాగా ఉన్నాయి, ఆగండ్రా బాబు మీరు అని చెప్పి తిట్టే పరిస్థితి వచ్చిందంట ఆయనకి. అటు సిచ్యువేషన్ అలాగుంది. ఖచ్చితంగా అక్కడ బీసీల్లో ఎస్సీల్లో అయితే వ్యతిరేకత ఉంది. మనం ఎంత కూటమి అనుకున్నా, ఎంత తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఓటింగ్ కలిసి ఏకమైపోయి గుద్దేస్తారనుకున్నా అక్కడ అంత లేదు. అక్కడ కొంచెం తేడా ఉంది, తేడా వచ్చింది. ఆ తేడా రావడానికి కారణం జనసేన పార్టీలోనూ కొద్ది మంది ప్రవర్తన, తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇద్దరు కురువృద్ధులు చెప్పాను కదండి, వాళ్ళిద్దరి ప్రవర్తన వల్ల తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం అంటే వీళ్ళిద్దరు చెప్పినోడికే ఓటు వేయాలన్నమాట. ఇప్పుడు మేము అలాగే ఓటు అయిపోతే ఎవరన్నా వీళ్ళిద్దరికి వ్యతిరేకమైన ఎవరన్నా వస్తే వీళ్ళు తొక్కేస్తారనమాట. కాబట్టి ఎలాగైనా సరే ఈ కురువృద్ధులు ఇద్దరు చెప్పినోడిని ఓడించాలి అనేది బీసీల్లో బాగా బలంగా నాటుకుని ఉందండి. ఇక అక్కడ ఉన్న ఎస్సీలు అయితే మా ఓన్ ఒక్కడిని రానివ్వడానికి వీళ్ళు ఇంత పెంట పెంట చేశారు, వీళ్ళు ఎంత గోల గొడవ చేసి ఇప్పుడు ఎవరినో పెట్టి తీసుకొస్తే మేము ఓటేయాలా అనే పరిస్థితుల్లో అక్కడ ఎస్సీలు వచ్చేసారు. సో ఇది విప్పర్తి వేణుగోపాల్ గారికి ఏదో నక్కం దొక్కినట్టు కలిసి వచ్చే పరిస్థితి అయితే ఉంది. నక్కం దొక్కేవారు అంటుంటారు చూసారా, అలాగా వేణుగోపాల్ అన్న నక్కం దొక్కినట్టే. నేను ఇది కోపంతోనో బాధతోనో వేదంతోనో చెప్పట్లే, అక్కడ జరిగేది చెప్పాను. ఎందుకంటే ఇంకొక నెల రోజుల తర్వాత ఇది వస్తుంది రిజల్ట్ వచ్చినప్పుడు మనం చూద్దాం. ఏమంటే ఇంకోటి కూడా ఏంటంటే ఈయన అక్కడ జనసేన పార్టీలో సీనియర్ నాయకుడు కాదు, అప్పటికప్పుడు వచ్చాడు. అక్కడ జనసేన పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ నాయకులు ఎస్సీలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చుంటే అది వేరే. ఇది ఎప్పుడైతే ఒక రిటైర్డ్ ఎంప్లాయీ వీఆర్ఎస్ తీసుకున్న ఎంప్లాయ్ అనగానే మనీ ట్రాన్సాక్షన్, డబ్బులు ఇచ్చుకొనేసుకున్నారు, డబ్బులు ఖర్చు పెట్టడానికి వచ్చారు, ఈ టైప్ ఆఫ్ అక్కడ జరుగుతుంది. ఈయన అలా కాదు, ఈయన ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ లీడరు, ఈయన జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు కాబట్టి పదో పరకు పనులు చేసుకుని ఉంటాడు అక్కడ. కాబట్టి ఈ విషయంలో చూస్తే మాత్రం మనం విప్పర్తి వేణుగోపాల్ గారికి అక్కడ ఉంది.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.